సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మేడిస్టార్ హాస్పిటల్స్ ఇవుడండి శివగామిలో ఉంది పొద్దున్న ఇద్దరు వచ్చారు కూడా నీడని తెచ్చారు ఇప్పుడు ముగ్గురు వచ్చారు వీడెవడు ఏ అసొంపు మీరు లోపలికి రండి ఇట్లా ఇట్ట వెళ్తుంది ఏంటి మేమెందుకు వస్తాం అక్కడ కూర్చొని చూస్తాం ఎవరు అక్కడ దెయ్యాలు భూతాలంట వాటితో చిన్నప్పుడే గోళీలాడుకున్నాం రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు మాకు చెప్తారేంటి అమ్మా గాలి కనుక్కుంటా బాబా వీళ్ళ ఆడోలు కాబట్టి భయపడుతున్నారు మనం ఎందుకు భయపడతాం ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తిని జిషన్ ఇచ్చి ఆపరేషన్ అనుకోండి ఇంకా జిద్దరు దాత మొత్తం దొబ్బేయాలి విన్నారా వీళ్ళు ఆ విన్న మనల్ ఏమంటారులే よく <laughs> ないま。 मानो इकन जैसे के भाई बोले Oh, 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 ఎవరా వెళ్ళిపోతున్నా వెళ్తున్నాను చెప్పాను కదా వెళ్తున్నా ఇటు వచ్చావా వెళ్తున్నాను

తల్లి మీకేం కాలేదు కదమ్మా ఏం కాలేదు కదమ్మా వచ్చేసాను భయపడకమ్మా ఏదో పేడకలంతే లక్ష్మి మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం తిరిగోబాయ్ సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది ఇక్కడ నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్ర అనే క్షుద్ర మాంత్రికుడు ఒకడు ఉంటాడు ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చందమా కథలా ఉంది అయినా నిన్న అలాంటి చోటికి తీసుకెళ్లేందుకు మా వదిన్ అనాలి మధు మనం ఉన్నది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాలని నమ్మటం ఏంటి ఫూలిష్ గా నా కళ్ళతో చూశానని చెప్పినా నమ్మవేంటి నేను హాస్పిటల్లో ఉండగా ఒక నీడ వెంటడుతోందని చెప్పాను అది నీడ కాదు ఆత్మా దాని గొంతు నేను విన్నాను నేను చెప్పేవన్నీ నీకు అబద్దాలు అనిపించవచ్చు కానీ దుర్గాబాయి దగ్గర చూసిన నేను నమ్ముతున్నాను డోంట్ మధు మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి ప్లీజ్ కార్తీక్ నేను భ్రమతో చెప్పట్లేదు ఈ ఒక్కసారికి నన్ను నమ్ము నేనేది అడిగినా కాదనుకుండా చేశావు మల్హోత్ర దగ్గరికి వెళ్దాం సరే నాకు నమ్మకం లేకపోయినా నీకోసం వస్తున్నా కేవలం నీకోసం ఏంటలా చూస్తున్నా ఆ రోజు ప్రమాదంలో ఉంటే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశావు అంతటితో నీ బాధ్యత తీరిపోయింది అనుకుని వెళ్లిపోయి ఉండొచ్చు కదా నువ్వు మామూలు కండిషన్లో ఉండుంటే నేను మీ ఇంట్లో వాళ్ళకి అప్పగించి కప్పు ఛాయ్ తాగి బాయ్ చెప్పి వెళ్ళిపోయాను కానీ కండిషన్లు చూశాక నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది కార్తీక్ కానీ ఒకటి మాత్రం నిజం నిన్నటి వరకు భయం వేసేది నా పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉంది ఫస్ట్ టైం భయాన్ని పక్కన పెట్టి నీ గురించి ఆలోచిస్తే ఈ ధైర్యం జీవితాంతం కావాలనిపిస్తుంది ఎందుకలా నవుతున్నావు కావాలనుకోవడానికి కలిసి ఉండడానికి ధైర్యం కాదు నమ్మకం నమ్మకం ఆ కోసమే అడుగుతున్నాను రేపు నాకు గతం గుర్తొస్తే ఇప్పుడున్నట్టే ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావా లైఫ్ ఒక ట్రైన్ లాంటిది ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు దిగే వాళ్ళు దిగుతూ ఉంటారు కాకపోతే మనకిష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు ఆ ఇష్టం మన పక్కనే ఉంటే వదిన ఫోన్ చేస్తుంది ఆ ఆ వదినా కార్తీక్ దుర్గాబాయ్ నాకు ఇప్పుడే ఫోన్ చేసింది ఈ రోజేవో గడియలు బాలేదంట రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది ఇంతకీ మీరు ఎక్కడున్నారు వేటపాలెం దగ్గరలో వదిన ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం ఓ పని చేయండి నైట్ లో జర్నీ చేస్తారులే గానీ దగ్గర ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ మల్హోత్రా రేపు రమ్మన్నారట బట్ నువ్వు కంగారు పడాల్సిందేం లేదు దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయొచ్చు మనం గెస్ట్ హౌస్ అంటే చిన్నది అనుకున్నాను కానీ పెద్దది డాక్టర్ కదా ఆ మాత్రం సంపాదించుంటట్లే నువ్వు ఈ రూమ్ లో రెస్ట్ తీసుకో నేను సోఫాలో పడుకుంటాను సరే గుడ్ నైట్ తన తిరుగుతున్న ఆత్మని చూసా ఒంటరిగా ఉండలేక వదిలి వెళ్ళలేక నీడై వెంపడిస్తోంది అంటే మూలా నక్షత్రం మొదటి గడియల్లో జన్మించిన వాళ్ళు కోరికలు తీరకుండా రాహుకేతువు గడియల్లో మరణిస్తే ఆత్మగా మారి భూమిదే తిరుగుతూ ఉంటారు అంతం చేయడం అంత సులభం కాదు ఏం చేద్దాం ఇక్కడ నుండి సరిగ్గా ఒక మైలు దూరాన పురాతన రావి చెట్టు ఒకటుంది ఆ చెట్టు మొదలు దగ్గర దుర్గామాత విగ్రహం ఉంటుంది ఈ రోజు రాత్రి సరిగ్గా పదకొండు గంటలకు అక్కడికి రండి చేసి బంధిస్తున్నావు ఆత్మను ఒక్కసారి మాత్రమే మోసం చేయగలవు రెండవసారి చెయ్యలే ఇక్కడి నుంచి కనిపిస్తుంది ఆ చెట్టు వెనకమే నలుగురం ఉంటాం నువ్వు ఈ పుస్తకం చదవడం మొదలు పెట్టినప్పటి నుంచి వాడు కళ్ళు తెరిచేంత వరకు నువ్వు చదువుతూనే ఉండాలి శవం కళ్ళు తెరిచాక ఉండకూడదు ఒకవేళ నువ్విక్కడే ఉన్నట్టయితే వాడు నిన్ను చంపేస్తాడు చెప్పు ధైర్యంగా చేయగలవా చేస్తాను సరే చదవడం మొదలుపెట్టు జాగ్రత్త ओ रे मैंpathTo मुंतना छु वाला दुख रहा पत्र श्री मैं ही పోయినా సరే రేపటి నుంచి ఈ ఆత్మనేది నీ దగ్గరకి రాదు ఇది తీసుకెళ్ళి ఏదైనా పాడుపడ్డ చెరువులో వదిలేయండి కార్తిక్ నా ఈ జీవిత ప్రయాణంలో ఒంటరిదాన్ని కాకూడదని నన్ను పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి వెళ్లాడు నా గత జీవితం గురించి నాకేమీ గుర్తులేదు కానీ రాబోయే జీవితంలో అన్ని సంతోషాలే అక్క ఏమైంది పోలీసులు వచ్చారు సార్ కార్తిక్ వైజాగ్ వెళ్లాడు టూ డేస్ లో రిటర్న్ వచ్చేస్తాడు రాగానే మిమ్మల్ని కలవమని చెప్తాను ఏంటక్క ఎవరేం మాట్లాడడం లేదు నీ భర్త నా భర్త నా భర్త ప్రూఫ్స్ అన్ని చెక్ చేసాం ఎంక్వైరీ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇక్కడ తీసుకొచ్చాం అతనే నీ భర్త హాయ్ ఐమ్ ఋషి నేనే నీ భర్తని నీ పేరు మధు కాదవ్ శివరంజని വെൽക്കം ഇതേ മന താജ്മഹൽ నీ టేస్ట్కి తగ్గట్టు నేను ఇష్టంగా కట్టించింది ఏంటలా చూస్తున్నా ఇదే అన్నిటికంటే నీకు ఇష్టమైన ఫోటో మన పెళ్ళయ్యాక తీసుకున్న ఫస్ట్ ఫోటో ఇది ఎప్పుడు మన కళ్ళ ముందే ఉండాలని నువ్వే హాల్లో పెట్టించావు నా తరా నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా నేను రోజు చెరువులో ఎలా పడ్డాను ఆ టైంకి నేను ఆ రోజు ఏం చేస్తున్నాను అయినా పేపర్లో యాడ్ ఇచ్చి ఇన్ని రోజులైనా నన్ను తీసుకెళ్లడానికి ఎందుకు రాలేదు ఆ సంఘటన జరగడానికి కొన్ని గంటల ముందు నేను యుఎస్ వెళ్ళిపోయాను తిరిగి వచ్చాక నాకు తెలిసిన ప్రతి చోట నేను వెతికాను నువ్వెక్కడ కనిపించలేదు చివరికి ఏం చేయాలో తెలియక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అప్పుడు తెలిసింది అంటే ఈ పదిహేను రోజుల్లో మీరింటికి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదా లేదు కారణం మన ఇద్దరి మధ్య జరిగిన గొడవ గొడవ ఎస్ ఫోర్ మంత్స్ బ్యాక్ మన లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చింది మనకి యుఎస్లో బిజినెస్ ఉంది దాన్ని నా పార్ట్నర్ కౌశిక్ నేను చూసుకునేవాళ్ళం అందువల్ల మంత్లీ ఫిఫ్టీన్ డేస్ యుఎస్లో ఉండేవాడిని కరెక్ట్గా మన పెళ్లి రోజే నువ్వు తల్లివి కాబోతున్నావు తెలిసింది బట్ అదే టైంలో నేను అర్జెంటుగా యుఎస్కి వెళ్లాల్సి వచ్చింది ఆ తర్వాత ఒకరోజు నువ్వు కాలు జారి మెట్ల నుంచి కింద పడిపోయా నీకు అపోషణం జరిగింది ఆ టైంలో నేను దగ్గరగా లేనని అప్పటి నుండి నువ్వు నన్ను దోషిగానే చూస్తున్నా ప్రతి చిన్న విషయానికి గొడవపడేదానివే అలా గొడవపడిన ప్రతిసారి కారులో మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి కోపం తగ్గాక తిరిగొచ్చేదానివే మొదట్లో కొంచెం బాధేసినా రాను రాను అలవాటైపోయింది అలాగే మళ్ళీ ఒకరోజు నేను బిజినెస్ పని మీద యుఎస్ వెళ్లాల్సి వచ్చింది ఆ విషయానికి తెలియగానే నాతో మళ్లీ గొడవ పెట్టుకున్నా ఎంత చెప్పినా వినుకుంటా కార్ వేసుకొని వెళ్ళిపోయా ఎప్పట్లాగే రెండు మూడు రోజుల్లో తిరిగొస్తావనుకొని నేను యుఎస్ వెళ్ళిపోయాను తప్పునాతే మొదటిసారి వెళ్ళాను నాకు పుట్టబోయే బాబు దూరమైపోయాడు రెండోసారి వెళ్ళానా నువ్వు నాకు దూరం ఒకవేళ నీకేమైనా అయ్యుంటే అందుకే ఇయర్స్లోనే మన బిజినెస్లని కౌశిక్ పగించి వచ్చేసాను నీకోసం కేవలం నీకోసం వదినా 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 ఇదిగో ఇది నీకోసమే ఏంటి వదినా అలా చూస్తున్నావు ఇది నేను తీసుకొచ్చింది కాదు అమ్మ పంపించింది అమ్మ నాన్నతో అన్ని మాట్లాడేసాను వదిన మధు ఫోటో చూసారు వాళ్ళకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది కానీ పేరే బాలేదంట పేరుదే ఉంది లేరా పెళ్లికి ముందేనా మార్చుకోవచ్చు ఇంతకు మధు ఎక్కడా తెలిసిపోయింది ఆ పేరుతో పాటు ఏంటి మధుకి అసలు పేరు తెలిసిపోయిందా తనే వెళ్ళిపోయిందా లేదు నువ్వు పేపర్లో వేయించిన ఫోటో చూసి తనే తన బర్తనం చెప్పి తీసుకువెళ్ళాడు సారీ సారీ కదా నువ్వు చెప్తాను చూసావా మన పెళ్ళని కొత్తలో గార్డెనింగ్ చేస్తుంటే పొరపాటును నా కాలు తగిలి వాటర్ మీద పడ్డాయి అంతే వాటర్ పైప్ తీసుకుని నా వెంట పడ్డావు ఇలాంటి చిలి పనులు చాలా చేసేదానివి రంజుని ఓకే నాకు నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటాను ష్యూర్ నో ప్రాబ్లం త్రీ నుంచి నుంచి ఏమైపోయాడు వీడు హలో కార్తీక్ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుంది ఎక్కడ ఉన్నవరా హాయ్ బాబాయ్ నువ్వు నన్ను కేర్ దగ్గర చూసుకోమని పంపించిన అమ్మాయి నాకు చుక్కలు చూపించింది తంతే బూరల బొట్లో పడ్డట్టు నేను వచ్చి డాబాలో పడ్డా నీకు నీ హాస్పిటల్లో దండం రా బాబు ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు రేపు నుంచి సిమ్ కార్డు కూడా మార్చేస్తున్నాను నువ్వు ఫోన్ పడ్డాయి ఎక్కడ ఎత్తిన బాటిల్ దింపకుండా తాగే రికార్డు మంది అలాంటి పది రూపాయలు అయితే బాటిల్ ఇవ్వనంటారు నువ్వు రే సగా నీ బాటిల్ పగిలిపోయే టైం వచ్చేసిందిరా ఆ లక్ష్మీదేవి ఉంటుంది చూసా బంజారా హిల్స్ లో ఉన్నాడు తప్ప మళ్ళా బోరబండ పట్టించుకోదురా ఒక్కసారి కానీ లచ్చిన నాకు కనిపించింది అనుకో ఏ ఆ బుడబుడ బుడబుడ సౌండ్ ఏంటి ఇక్కడ లచ్చేవితో మాడదాం కదా బాబా గుడ్ అమ్మా లక్ష్మీదేవి ఇందాక నీతో ఏదో అంటున్నాను నాకు మళ్ళీ బుడబుడు బుడు ఏంటి ఇందాక నీకు చెప్పాను కదా ఆబాబో నువ్వు ఆబవా నేనే వస్తున్నాను తల్లి నువ్వు ఎక్కడ ఉండమ్మా నేను కిందది లెక్కర్ లెక్క లెంగన్ చెబితేనమ్మా నువ్వు నీ బుడబుడ్లు నువ్వు ఉల్లి బాటిల్ ఎంత లేవు నా మాట ఎన్నంటావు బుజ్జుముండ నిన్ను తెనలక్ష్మి ఇప్పుడే కదా అప్పుడే అప్పుడు ఇలా అయితే ఎప్పుడు అడిగేవాడు కదా నా ముండా ఎక్కడ కాదు ముందు బయటికి వెళ్దాం ఎలా వస్తా ఉండగదా పగలు కొట్టేస్తాను